పీకే అని దేశవ్యాప్తంగా పిలుచుకునే Prashant Kishorకి పక్కలో బల్లెమున్నాడని ఎవరికైనా తెలిస్తే షాక్ అవుతారు. తెలంగాణ ఎన్నికల్లో ఏం జరగనుందో తన సర్వే లెక్కలతో ముందే హెచ్చరించిన రీసెర్చర్ తాజాగా రెండు కొత్త పార్టీల పుట్టుక వెనుక ఉన్న వ్యూహకర్త, త్వరలో వంగవీటి ఫ్యామిలీ వైసీపీ కండువా కప్పుకోనున్నారని ముందే చెప్తున్న మేధో మదనుడు పీకే తెలుగుదేశంకి సైన్ చెయ్యకముందే అతని ముందు కష్టాలను తెచ్చిపెట్టిన ఆ స్ట్రాటజిస్ట్ ఎవరో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. తాడిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు ఇంకొకడుంటాడనేది పాత సామెత అయినా ఎప్పుడు ఫ్రెష్ అని నిరూపితమవుతూనే ఉంది. తాజాగా prashant kishore ప్లేట్ ఫిరాయించి వైసీపీ స్ట్రాటజిస్ట్ సీటు నుంచి తెలుగుదేశం సీట్లోకి తుర్రుమన్నాడు. అయితే పీకే ముందు అనేక సవాళ్లు కాచుకూర్చున్నాయి. జగన్ విసిరిన వలలో చిక్కుకుని వెలవెలలాడి పాతాళంలోకి వెళ్లిన చంద్రబాబు ఇమేజ్ని ఆకాశం దాకా తీసుకెళ్లడం అనుకున్నంత తేలికేమీ కాదు. మరొక వైపు రాష్ట్ర రాజకీయ పరిస్థితులను క్షుణ్ణంగా బేరీజు వేసిన ఐప్యాక్కి చెందిన రిషి రాజ్ సింగ్ టీం పాతుకుపోయింది. మరొక వైపు కాంగ్రెస్ స్ట్రాటజిస్ట్ తెలుగువాడి నాడి తెలంగాణలో, దక్షిణాది వాడి నాడిని కర్ణాటకలో కరెక్ట్గా ఎస్టిమేట్ వేసిన సునీల్ కనుగోలు కూడా జగన్ శిబిరంలోకి వచ్చే ఛాన్స్ ఉందన్న ప్రచారం ఊపందుకుంది. అయితే జగన్ వెనుక అండగా నిలబడ్డ నిలబడబోతున్న స్ట్రాటజిస్టులు ఇద్దరూ పీకే శిష్యులు కావడం గమనార్హం. అంటే గురువుని మించిన ఈ శిష్యులని ఆ గురువు ఎంతవరకు ఎదుర్కొంటాడనేది వేల డాలర్ల ప్రశ్న. గురువు స్ట్రాటజీ శిష్యులకు తెలుసు, కానీ శిష్యుల స్ట్రాటజీ గురువుకు తెలిసే అవకాశం ఈ హై టెక్నాలజీ కాలంలో ఉండదు. అదంతా ఒకెత్తైతే పీకేకి ఆల్రెడీ ముందర ముళ్ల పొదలు పరిచిన మరొక సీక్రెట్ స్ట్రాటజిస్ట్ తన పని తాను సైలెంట్గా చేసుకుంటూ పోతూనే ఉన్నాడు. అతని పేరే dr bala. ఇంతకీ ఎవరి బాలా అని ఆశ్చర్యపోవచ్చు. కానీ హైదరాబాద్కు చెందిన ఈ బాలా ఇప్పటి వరకు చెప్పిందే ఎన్నికలలో జరగడం చూస్తే అతనివి అతీత శక్తులనుకుంటే పొరపాటే. పక్కా లెక్క అతని టెక్నిక్. ముందు జరగబోయే దానికి ఎవరూ ఊహించని స్థాయిలో ముందే విరుగుడు తయారు చేయటంలో దిట్ట dr bala. ఇంతకీ ఈ బాలా ఎవరు, ఏమా కథ అని ఆలోచిస్తున్నారు కదూ, అక్కడికి వస్తున్నాం. dr bala అసాధారణ మేధస్సు కలిగిన సాధారణ పొలిటికల్ అనలిస్ట్. బీజేపీ జమిలి ఎన్నికల వ్యూహం వెనుక కుట్ర ఉన్నదని మీడియాలో గొంతెత్తాడు బాలా. తెలంగాణ ఎన్నికల గురించి పక్కా లెక్కలతో కాంగ్రెస్ గెలిచి తీరుతుందని ముందే చెప్పాడు తన ఫోరెన్సిక్ ఎగ్జిట్ పోల్లో ఇదే బాలా.
ఇప్పుడు రాజకీయ సర్కిల్స్లో బాలా ఓ సైలెంట్ స్ట్రాటజిస్ట్ అన్న ప్రచారం ఊపందుకుంది. ముద్రగడ వైసీపీలోకి వెళ్లడానికి మార్గం సుగమం అవ్వడం వెనక బాలా పాత్ర ఉందనే ప్రచారం ఉంది. మరొక వైపు బీసీలకు సాధికారత పేరుతో ఎన్నో ఉపన్యాసాలు ఇస్తూనే వంగవీటి కుటుంబంలో రాధా పెదనాన్న కొడుకు, వరుసకు అన్న అయిన నరేంద్రని వైసీపీలోకి ఆహ్వానించిన విషయంలో కూడా ఐప్యాక్ కన్నా ముందే డాక్టర్ బాలా రాజకీయ వ్యూహం ఉందనేది ప్రస్తుతం పొలిటికల్ టాక్. వంగవీటి నరేంద్ర గతంలో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి ప్రస్తుతం సైలెంట్ గా ఉన్నారు. మల్లాది విష్ణు ఎన్నికల నుంచి తప్పుకుంటాడన్న ప్రచార నేపథ్యంలో నరేంద్రని రంగంలోకి దించడంలో బాలా స్కెచ్ పనిచేసిందనేది అతని అనుచరులు చెప్తున్నారు. ఇక కొత్తగా పుట్టుకొచ్చిన రెండు పార్టీల వెనుక డాక్టర్ బాలా స్ట్రాటజీ ఉందనేది ప్రస్తుతం వినిపిస్తున్న టాక్. అందులో మొదటిది జై భారత్ నేషనల్ పార్టీ. ఈ పార్టీ ఫౌండర్ జేడి లక్ష్మీనారాయణ. ఒక ఐపీఎస్ అధికారిగా నిజాయితీ అయిన వ్యక్తిగా పేరున్న జేడి కొత్త పార్టీని ప్రకటించడం ఆల్రెడీ సంచలనాన్ని కలిగించింది. ఈ పార్టీ సైద్ధాంతిక నిర్ణయాలతో పాటు ఎన్నికల కమిషన్కి సంబంధించిన కార్యకలాపాలన్నింటిలో డాక్టర్ బాలా ప్రమేయం ఉందని తెలుస్తోంది. ఇక రెండవ పార్టీ జాతీయ జనసేన పార్టీ. అచ్చు గుద్దినట్లు జనసేనకి దగ్గరి పేరు పెట్టడమే కాక జనసేన పార్టీ గతంలో పోటీ చేసిన గాజు గ్లాసు గుర్తుని తమకి కేటాయించాలంటూ ఈసీకి అప్లికేషన్ పెట్టుకున్న జాతీయ జనసేన పార్టీ తాజా మూవ్ వెనుక కూడా బాలా హస్తముందని అభిజ్ఞ వర్గాల సమాచారం. పవన్ కళ్యాణ్ కి చెందిన జనసేన పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో కనీసం ఆరు శాతం ఓట్లు సాధించకపోవడంతో వారికి ఎన్నికల కమిషన్ కేటాయించిన ఖాళీ టీ గాజు గ్లాసు సింబల్ ఫ్రీ లిస్ట్ లో ఉండిపోయింది. దీంతో అదే గుర్తు కైవసం చేసుకోవాలని బాలా మ్యాప్ వేశారని, అందుకే ఆ సింబల్ కోసం జాతీయ జనసేన పార్టీ ఈసీకి అప్లికేషన్ పెట్టుకుందని తెలుస్తోంది. కాగా ఈ కొత్త జనసేనకు తెలంగాణ ఎన్నికల్లో బకెట్ గుర్తుని ఈసీ కేటాయించింది. ఇక మరొక ట్విస్ట్ రానున్న రోజుల్లో సంచలనం కలిగించనుంది. జనసేన క్లోన్ పార్టీ అయిన జాతీయ జనసేన పార్టీ బాలా డైరెక్షన్లో మరికొద్ది రోజుల్లో మరొక సంచలనాన్ని సృష్టించబోతోంది. ఈ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైన డి నాగేశ్వరరావు త్వరలో ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిని ప్రకటించనున్నారు. ఆ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా కె పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తెరపైకి రానున్నారని, దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు బాలా కనుసన్నల్లో పార్టీ చేసిందని విశ్వసనీయ సమాచారం. అంటే జనసేన వేగానికి రెండు మూడు రకాలుగా ఇప్పటికే బ్రేక్స్ వేయడంలో డాక్టర్ బాలా సక్సెస్ అవడమే గాక తెలుగుదేశం పట్టపగలే చుక్కలు చూసే పరిస్థితి ఏర్పరిచారు.
జనసేన ఓట్లు చీలిపోతే ఆటోమేటిక్గా తెలుగుదేశం దెబ్బతిని తీరుతుంది. అదే స్ట్రాటజీతో political analyst dr bala పనిచేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో prashanth kishore తెలుగుదేశం తరపున వ్యూహకర్తగా బరిలోకి దిగే సమయానికి బాలా స్ట్రాటజీకి చిక్కిన జనసేన పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా మారిపోతుంది. దీంతో తెలుగుదేశాన్ని ఆ పార్టీ వెనకే అడుగులేసుకుంటూ వెళ్తున్న జనసేనని కాపాడడం నేషనల్ ఎక్స్పర్ట్ పీకేకి కత్తి మీద సామే. ఆంధ్ర ఎన్నికలతో పాటు దేశంలో త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికలకి కూడా డాక్టర్ బాలా స్కెచ్లు వేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పలువురు నేతల డేటా బాలా కొన్ని ముఖ్య పార్టీలకు అందించినట్లు సమాచారం కూడా ఉంది. అదండి సంగతి. ఇప్పటికే బాలా వేసిన స్కెచ్ల్లో ఆంధ్ర పీకే ఇరుక్కుని గిజగిజలాడుతూ ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంటే, ఆలస్యంగా ఎంట్రీ ఇచ్చిన బీహార్ పీకే ఏం పీకుతాడో చూడాల్సిందేనని వైసీపీ నాయకులు నోరు పారేసుకుంటున్నారు. మరి ఎవరి స్ట్రాటజీ ఎలా ఉంటుందనేది కొద్ది రోజుల్లోనే తేలనుంది. మరి ఇంతకు గాజు గ్లాసును ఈ కొత్త నేషనల్ జనసేన పార్టీ చేజిక్కించుకుంటుందా? మరి పాత జనసేన పార్టీ గాజు గ్లాసు చేతిలోంచి జారిపోకుండా జాగ్రత్త పడగలుగుతుందా? ఏం జరుగుతుందనేది రాబోయే ఎన్నికల్లో చూద్దాం.